Hey guys, welcome back to my YouTube channel. ఇవాళ అయితే న్యూ ఇయర్ స్పెషల్ కింద మేమందరం potluck తెచ్చుకున్నాం అనమాట. సో అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ తెచ్చుకుని ఫుడ్ ఐటమ్. సో ఇవాళ ఇలా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే ఎవరు ఏం ఐటమ్ తెచ్చారనేది మీరే చూడండి.
ఆవు దూడ చక్కెరకేళి పళ్ళు తెచ్చాం.
నేను చక్కెర పొంగల్ తెచ్చాను.
నేను రవ్వ కేసరి తెచ్చాను.
నేను బిర్యానీ తెచ్చాను. నేను పెరుగు చట్నీ చక్కెరకేళి తెచ్చాను.
నేను దద్దోజనం తెచ్చినాను. ఫ్రూట్స్ తీసుకొచ్చాను. నేను ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను.
Okay done.
పాట్లక్కి పకోడీ తీసుకుని వచ్చాను నేను. Okay.
So already lunch time అయిపోయిందని ఫస్ట్ అయితే మేము అందరూ తెచ్చిన ఫుడ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టి సో అందరం ప్లేట్స్లో సర్వ్ చేసుకుని తిన్నామన్నమాట. సో స్వీట్, హాట్, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ చాలా బాగున్నాయి అండ్ సాటిస్ఫై అయ్యామన్నమాట. ఫుడ్ ఎంజాయ్ చేసాం మేమైతే బాగా. సో ఫుడ్ తిన్న తర్వాత నెక్స్ట్ అయితే గేమ్స్కి వెళ్ళాము. నేను వాటర్ తీసుకొచ్చాను. అంటే మా ఇంట్లో అందరికి ఇష్టం. సో ఫుడ్ అయిపోయిన తర్వాత మేమైతే ఫస్ట్ హౌసీ ఆడుకున్నాము.
6 ఫుల్ హౌసీలు.
అన్నీ
50 10, 20 మానేసి
2 7 27.
New year ధమాకా.
Yes. 2 0 20 27 20.
First 27 20
69 63 అట్లా. 6 9 69 8 0 80.
యా.
బోడీ కొట్టారు.
1 8 18. ఇంకా 3 నెంబర్స్ ఉన్నాయి. ఆ 3 నెంబర్స్ నాకు ఉన్నాయి.
31 అయిపోయిందా?
అవలా.
అసలు తెలియదు అసలు, అందుకని చెక్ కూడా చేయట్లేదు.
ఆ 3 ఉన్నాయి నాకు. 6 3
నాది అయిపోయింది, నాది అయిపోయింది, నాది అయిపోయింది.
నాదైపోయింది.
అత్తయ్య గారిది కొట్టే.
భాగ్యం గారు.
63 ముగ్గురు అయింది, గుర్తుపెట్టుకోండి.
31.
18 అయిందా? ఎన్ని హౌసెస్ ఒక్కొక్క గేమ్ కి? 6 హౌసెస్.
నాదొకటి.
ఆంటీ పూర్ణ ఆంటీది మీది మీ ఇద్దరిది ఒకసారి అయింది కదా. 3 అవలా.
31 అవలే కదమ్మా?
3 1 31.
అలా కాదు, ఒకసారైనా ఎవరిది ఆడిదే కదా ఇచ్చేసేది. అలా అనుకున్నాం కదా.
కాదు కాదు.
షేర్ చేసుకోవటం.
సో ఇక్కడ విన్ అయిన వాళ్ళందరికీ అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అనమాట.
63తో మా ఇద్దరిది.
ఎవరిది? 50 ఇస్తున్నారేంటి
మరి?
ఒక్కొక్క హౌస్కి 50 కదా ఆంటీ.
ఎవరిదా? మాదొక 50 56.
ఆరుగురికి వస్తాయి అంతేనండి.
ఆరుగురికి వస్తాయి.
35.
ఇస్తారా ఆంటీ? కంగారు.
సరే, 30 పంచారా?
సౌజీ, నీకు ఇంకెవరున్నావు?
నేను.
శైలజ ఆంటీ, శైలజ ఆంటీ.
మరి మనం
ఇందాక ఫుల్ హౌసెస్ ఆడాం కదా, ఇప్పుడైతే మామూలుగా ఆడుతున్నాము.
చెప్పండి ఒకసారి, చెప్పండి ఏమేంటో.
జల్దీ 5 లైన్స్ హౌసెస్. ఎన్ని హౌసెస్ ఆంటీ?
మూడు హౌసులు.
మూడు హౌసెస్.
మూడు హౌసులకి 40 రూపాయలు, లైన్స్ కి 30 రూపాయలు. జల్దీ.
జల్దీకి 50యా?
30, అది 30.
జల్దీ చెప్పేస్తా.
Okay, ready. First number 3 4 34, 6 2 62, 5 1 51.
నాకు అయింది, ఏంటది?
నంబర్ చెప్పండి.
చెప్తున్నానండి, 20, 56. ఏ మరి ఆ తర్వాత చెప్తాను, 22. తర్వాత ఏమో 16.
కంగారు వచ్చేస్తుంది.
తర్వాత అది ఏంటది, 58 అనుకుంటా.
వచ్చింది.
ఐదు అయితే చెప్పచ్చు.
ఇదిగో
చేసుకోండి బాబు. యా, నాకు 40 కావాలి.
అది 30 ఇచ్చండి, 40 ఇస్తారు.
Single digit 1. 5 3 53.
First line.
Okay, number చెప్పరా అండి?
11, 35, 53, 60, 83.
Only
last ఆడి.
Aunty, amount aunty. 7 2 72, 3 6 36.
నాది సెకండ్ లైన్.
ఓకే, నెంబర్ చెప్పరా ఆంటీ?
10, 36, 43, 74, 88.
48 అయిందా?
48 అవ్వలా.
43.
థర్డ్ ఏ నెంబర్తో అయింది?
అదే ఇప్పుడు చెప్పావు కదా.
36.
నెంబర్స్ చెప్పండి ఆంటీ.
7.
ఇద్దరికి అయింది, మీరిద్దరు చూసుకోండి.
17.
కాదు, ఒకటి థర్డ్ లైన్, సెకండ్ లైన్.
47.
నా సెకండ్ లైన్.
లైన్ ఎవరికైంది?
ఫస్ట్ లైన్ శాంతాంటికి అయింది. ఇప్పుడు సెకండ్ లైన్ ఏమో శైలజ ఆంటీ.
ఒకే నెంబర్కి ఇద్దరికి అయిందా?
మీరు సెకండ్ లైన్.
నా
Second line, third line Shailaja aunty.
ఒకే నెంబర్కి?
ఒకే నెంబర్ టూ లైన్స్ అయిపోయినాయి.
మొత్తం లైన్స్ అయిపోయినాయి.
ఓన్లీ హౌసెస్.
మూడు అయింది, ఆవిడకు రెండు.
ఎన్ని హౌసెస్? ఫోరా? ఫోర్ హౌసెస్.
ఫోర్ కాదు.
త్రీయా?
3.
Okay, next.
40 40.
2 8 28, 2 6 26.
నాది అయిపోయింది.
Number, okay, remaining numbers చూసుకుంటాం.
48 అవ్వలేదు కదా?
అవలా.
78 రాలేదు, 48 రాలేదు.
ఓకే, శివకుమారి.
ఇంకా remaining 2 houses.
2 9 29 4 4 4 6 single digit 3. ఇంకా 3 నెంబర్స్.
నాది అయిపోయింది.
ఓకే, ఇంకెన్ని? ఇంకో హౌస్ ఉందా? 7 8 78.
అయిపోయింది.
మొత్తాన్ని సాధించారా?
నాది ఫుల్ హౌస్
అవ్వలేదు కదా?
మాట్లాడారంటే
64 అవ్వలేదు.
64 ఎప్పుడైపోయింది? ఇంకా 70, 77 ఆ రెండే ఉన్నాయి.
64 అయిపోయిందా?
సో ఇలా హౌసెస్ ఆడుకోవడం అయిపోయిన తర్వాత మేమైతే ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకుని అందరం ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే అందరం సరదాగా కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాము. మేమైతే మొత్తానికి ఇలా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం అందరం కలిసి. హోప్ మీ అందరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. అండ్ వన్స్ అగైన్ అందరికీ wish you a very happy new year. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తున్నాయి, ఏం చేయాలో తెలుసు కదా. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe to Sowky Kaburlu. Bye bye.